రేపు జరగబోయే సెలబ్రేషన్స్ మరి revanth reddy గారు అందరినీ పిలుస్తున్నారు అని చెప్తా ఉన్నాడు. ఎవరైతే తెలంగాణ కోసం కొట్లాడిర్రో, లేదంటే మొన్న కేసీఆర్ను గద్దె దించడానికి ఎవరైతే కొట్లాడిర్రో, లింగంపల్లి నరేష్ లాంటి వాళ్ళకి కానీ, వైనాల రమేష్ లాంటి వాళ్ళకి కానీ, విష్ణు కిషోర్ అన్న లాంటి వాళ్ళకి కానీ, పాషం యాదగిరి అన్న, పృథ్వీరాజ్ అన్న, తెలంగాణ విఠల్ అన్న, అడ్వకేట్ శరత్ కుమార్ అన్న, బక్క జడ్సన్ అన్న, ఇట్లా అనేక మంది, అన్వర్ సారు, రియాజ్ సారు, కోదండరామ్ సారు, అంటే కోదండరామ్ సారు మీతో ఉన్నట్టే కనబడుతుంది, రియాజ్ సార్ ఉన్నాడు కావచ్చు. మరి మిగతా వాళ్ళు ఇప్పుడు యూట్యూబ్ ఛానళ్ళు కూడా మేము PMR TV channel నుంచి కానీ మేము తల్లుల కాళ్ళు మొక్కి, అవ్వా మీరు కేసీఆర్ కోటేస్తే ఓ ప్రవళికల లాంటి వాళ్ళు ఉరేసుకొని చచ్చిపోతున్నారు, ఆ దుర్మార్గుని ఓడించండి అని అవ్వల కాళ్ళు మొక్కినాం, ఊరూరికెళ్ళి డప్పు కొట్టినాం, కేసీఆర్ మీద తొడగొట్టినాం, కిడ్నాప్ చేసిన, అరెస్ట్ చేసిన, సంపుతాన్ని బెదిరించిన, తన్నిన, కొట్లాడితే ఇలా మాలాంటి వాళ్ళకే ఇన్విటేషన్ లేదు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం నాడంటే, ఇవాళ మీరు జరుపుకుంటారు సీఎం అయ్యిర్రంటేనే కారణం తెలంగాణ నిరుద్యోగులు. తెలంగాణ నిరుద్యోగులు పెట్టిన భిక్ష revanth reddy గారికి సీఎం పదవి కావచ్చు, మిగతా వాళ్లకు మంత్రి పదవి కావచ్చు. డైరెక్ట్ ఫ్లైట్ నుంచి వచ్చిన వాళ్ళు యశస్వి రెడ్డిని లాంటి వాళ్ళు కూడా 25 ఏళ్ళ అమ్మాయి ఎమ్మెల్యే అయిందంటే ఇలా తెలంగాణ నిరుద్యోగులు, తెలంగాణలో ఉన్న ఒక 10 యూట్యూబ్ ఛానళ్ళు వాళ్ళు ప్రాణాలకు తెగించి కొట్లాడి తెస్తే కనీసము వాళ్ళకి ఇన్విటేషన్ లేదు. మా జాడ లక్ష్మణ్ ఉన్నాడు, తెలంగాణ ఉద్యమకారుడు, సింగరు, గాయకుడు, కవి, రచయిత, మునుగోడులో కూడా మాతో కలిసి పనిచేసినాడు, అసెంబ్లీ ఎన్నికల్లో పనిచేసినాడు, కేసీఆర్కు వ్యతిరేకంగా పాటలు రాసిండు, పాడిండు. ఇట్లా అనేక మంది పాటలు రాసిరు, పాడిరు, తెలంగాణ ఉద్యమం చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కనీసం మీరు ఆవిర్భావ దినోత్సవం నాటికి ఇన్విటేషన్ లేదు. ఎవడైతే దుర్మార్గుడు 1,00,000 కోట్లు తిన్నాడు, ఫోన్ ట్యాపింగ్ చేసిండు, లిక్కర్ స్కామ్ చేసిండు అన్న కేసీఆర్కి ఇన్విటేషన్ ఉంది. ఇదండి తెలంగాణ రాష్ట్రంలో నడుస్తుంది. దొంగకి ఇన్విటేషన్ ఇచ్చినావు, రాక్షసుడికి ఇన్విటేషన్ ఇచ్చినావు, రాక్షసుని ఓడించడానికి పనిచేసిన వాళ్ళకి ఇన్విటేషన్ లేదంటే revanth reddy కూడా తేడాగా కనబడుతూ ఉన్నాడు. తెలంగాణ నిరుద్యోగులు అందరూ కూడా దీన్ని గమనించాలి. అంటే దొంగలు దొంగలు అంతా ఒకటైనట్టు ఈ రాజకీయ నాయకులు అంతా ఒకటే అని డౌట్ వస్తుంది. నువ్వు కేసీఆర్ని ఎట్లా పిలుస్తావని రేవంత్ రెడ్డిని అడుగుతున్నా. ఫార్మర్ చీఫ్ మినిస్టరే కావచ్చు, కానీ ఫార్మర్ క్రిమినల్ చీఫ్ మినిస్టర్ మంచోడు కాదు, త్యాగం చేయలే. కూతురు లిక్కర్ స్కామ్ చేసి తిహార్ జైల్లో ఉంది, సొంత కూతుర్నే కంట్రోల్ చేయలేనోడు అట్లాంటి వ్యక్తికి మీరు ఇన్విటేషన్ ఇచ్చారంటే రేపు మీరిద్దరు పక్క పక్క కూర్చుండి జే జే తెలంగాణ పాట పాడతారా, లేకపోతే ఇంకేమన్నా ఇస్తారా? సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నావు? మరి revanth reddy గారు తెలంగాణ పులిబిడ్డ మీరు, మరి తెలంగాణ పులిబిడ్డ ఆ రాక్షసికి ఎట్లా ఇన్విటేషన్ ఇస్తుందని అడుగుతూ ఉన్నాం. మాకు దెబ్బలు కొడితే రారు, మేము చస్తే రారు, కానీ కేసీఆర్కు నడుము ఇరిగిందా ఇరగలేదా తెలియదు, తాగి పడ్డా తాగక పడ్డా తెలియదు, లుంగి తట్టుకొని పడ్డా తట్టుకోక పడ్డా తెలియదు. కానీ నువ్వు ఆయన కోసం యశోద హాస్పిటల్కి పోతావు. మీకు అడుగుతున్నాం, రేపు కేసీఆర్ మాజీ సీఎం అయినా ప్రస్తుత సీఎం అయినా మీకు రోగం వచ్చినా, మీ కాలు ఇరిగినా, చేయి ఇరిగినా, కడుపునొచ్చినా మీరు గాంధీ హాస్పిటల్కు, ఉస్మానియా హాస్పిటల్కు రావాలి, లేదంటే ప్రభుత్వ హాస్పిటల్కి పోవాలి. మీరు ప్రభుత్వ హాస్పిటల్కి రారు, మేము మాత్రం ప్రభుత్వ హాస్పిటల్కి పోవాలి. మేము ఎలుకలతో కొరికిపించుకోవాలి, ఆక్సిజన్ లేక చావాలి, వెంటిలేటర్లు లేక చావాలి, కరెంటు పోయి చావాలి, డాక్టర్లు లేక బాధపడాలి. ఇప్పుడు నేను అడుగుతున్న తెలంగాణ సమాజానికి, రేపు ఇది 1300 మంది నిరుద్యోగులు, విద్యార్థులు వాళ్ళ ప్రాణాలనే బలిదానం ఇచ్చారు. ఇదే ఎన్సీసీ గేట్ కాడ యాదయ్య తల్లి లేదు తండ్రి లేడు. నా తెలంగాణ నిరుద్యోగులు, తెలంగాణ ప్రజలు సమానంగా బతకాలని చెప్పేసి ఎన్సీసీ గేట్ కాడ పెట్రోల్ మీద పోసుకొని జై తెలంగాణ అని చచ్చిపోయిండు, కాల్చుకొని ఆయన ప్రాణ త్యాగం చేసిండు అయ్యా. శ్రీకాంతాచారి చచ్చిపోయిండు, వేణుగోపాల్ రెడ్డి చచ్చిపోయిండు, ఇషాన్ రెడ్డి చనిపోయిండు. మేమేం అడుగుతున్నాం, వాళ్ళు ఎందుకు చచ్చిపోయారు? రాజకీయ నాయకులైనా, కోటీశ్వర్లైనా, పేదోడైనా సమానమైన విద్య ఉండాలి, సమానమైన వైద్యం ఉండాలి, సమాన న్యాయం ఉండాలి, సమాన భద్రత ఉండాలని అంటారు. మీరేమో గేటెడ్ కమ్యూనిటీలలో ఇల్లు కట్టుకుంటారు, మీ చుట్టేమో కోటలు, సెక్యూరిటీ ఉంటుంది, అందులోకి రావాలంటే సీసీ ఫుటేజ్లు ఉంటాయి, సెక్యూరిటీ ఉంటుంది. మేమేమో మాకు డైరెక్ట్ కుక్కలు మా ఇంట్లోకి రావచ్చు, పందులు మా ఇంట్లోకి రావచ్చు, మమ్మల్ని తినేయచ్చు, దొంగలు పడవచ్చు, చెడ్డి గ్యాంగ్ రావచ్చు, బీహార్ గ్యాంగ్ రావచ్చు. మాకెక్కడుందే సెక్యూరిటీ? డ్రగ్స్ తాగినోడు వచ్చి అమ్మాయిల్ని రేపులు చేయొచ్చు, ప్రియాంక రెడ్డిని చేయొచ్చు, ఇంకేదైనా ఆడపిల్లలకు సెక్యూరిటీ లేకుండా డ్రగ్స్ విచ్చలవిడిగా, బెల్ట్ షాపులు విచ్చలవిడిగా మీరు ఏదైనా చేసుకోవచ్చు. మేము మాత్రం సెక్యూరిటీగా ఉండాలి. ఇక మీరు ఏదన్నా క్రిమినల్ పని చేస్తే, ఫోన్ ట్యాపింగ్ చేస్తే, కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేస్తే పెద్ద ఆయన చేసిండని రాధాకిషన్ రావు వాడు చెప్తున్నాడు, వాంగ్మూలం ఇస్తుండు. పెద్ద ఆయన అంటే ఎవడు? పెద్ద ఆయన, పెద్ద ఆయన అంటే పెద్ద వయసు ఉన్నాడు కాదు, పెద్ద క్రిమినలే పెద్ద ఆయన. పెద్ద ఆయన అని చెప్తే ఆ క్రిమినల్ ఇప్పటిదాకా అరెస్ట్ చేస్తలే. మాలాంటోడు ఎవడన్నా సామాన్యుడు ఒక 50,000 రూపాయలు, 1,00,000 రూపాయలు దొంగతనం చేస్తే వాడిని చెట్టుకు కట్టేసి పెయి పగిలిపోయేదాకా కొట్టి పోలీసు వాళ్ళు వచ్చాడు. ఎటుపోయిండు వీడు? ఎటువంటి లేడీస్ హాస్టల్లో కూడా గోడ దుంకిండట. వాని కోసం వెతికి పొట్టు పొట్టు కొట్టిర్రు. గోడ దుంకినోడిని కొట్టాలి తప్పు లేదు, దొంగతనం చేసినోడిని కొట్టాలి తప్పు లేదు, కానీ ఫోన్ ట్యాపింగ్ చేసిన ఎందుకు ఇంకా అరెస్ట్ చేయట్లేదు? ఎందుకు అడుగుతున్నాం? తెలంగాణ వచ్చి 10 ఏళ్ళు అవుతుంది, ఇంతమంది అమరవీరులు చచ్చిపోయి తెలంగాణ ప్రజలంతా కొట్లాడితే వచ్చిన తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ చేసినోడు, కాళేశ్వరంలో అవినీతి చేసినోడు ఇంకా అరెస్ట్ అయితలేడు. నయం భూములు ఎటుపోయినా తెలుస్తలేదు. అంటే సమాన న్యాయము లేదు, సమాన భద్రత లేదు. వాళ్ళ రాజకీయ నాయకులకు రోగం వస్తే యశోద హాస్పిటల్ కావాలి, మనమేమో ఉస్మానియాకో గాంధీకో పోవాలి. వాళ్ళకేమో ఫ్రీ, మనమేమో ఆస్తులు అమ్ముకొని లేదంటే ఆడవాళ్ళ బంగారు పుస్తెల తాళ్ళు అమ్ముకొని మేము బిల్లులు కట్టాలి హాస్పిటల్లో. ఇది కరెక్టేనా? మీరేమో international Delhi public school, Hyderabad public స్కూల్లో మీ పిల్లల్ని చదివించాలా? మా పిల్లలేమో అక్కడ పక్కగాడు హిమాన్షు గాడు గచ్చిబౌలిలో పెట్టిండు ఒకటి, అంటే పందులు తిరుగుతాయి, ఎలుకలు తిరుగుతాయి, బాత్రూమ్ చక్కగా ఉండదు,
కోటి రూపాయలు డొనేషన్ చేస్తాడు.
కోటి రూపాయలు వాడు డొనేషన్ చేస్తాడు. అంటే మేమేమి ఇట్లా చదువుకోవాలి? మా పక్కకే స్కూల్ పక్కకే గంజాయి అమ్ముతారు, డ్రగ్స్ అమ్ముతారు, బెల్ట్ షాపులు ఉంటాయి. ఇది మారాలి తెలంగాణలో. కేసీఆర్ ఇది చేయలేదు కాబట్టి కేసీఆర్ను నిరుద్యోగులతో పెట్టుకున్నాడు, స్టడీ చైర్లతో పెట్టుకుంటే నీ సీఎం చేరే పోతుందిరా అని చెప్పినాం. వాడు వినలే, వినకపోతే సీఎం చేరే పోయింది. మొన్న ఇందల్వాయి టోల్ గేట్ కాడ మిర్చి బజ్జి తింటున్నాడు, సమోసా తింటున్నాడు. నేను ఎందుకు చెప్తున్నా ఇదంతా అంటే, revanth reddy గారు కూడా ఈ అమరవీరులు ఏదైతే లక్ష్యం కోసం చచ్చిపోయిర్రో ఆ లక్ష్యాన్ని నెరవేర్చండి. అది కాకుండా దొంగలకు దోపిడీదారులకు సద్దులు కడితే కేసీఆర్కు పట్టిన గతే పడుతుంది అని మీ అందరి ముందు ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ ముందు ఇది revanth reddy గారికి పోవాలి, మంత్రులకు పోవాలి. మర్యాదగా చెప్తున్నాం, అవినీతి చేయకండి, దోచుకోకండి, పరిపాలన న్యాయంగా ధర్మంగా చేయండి. ఉచిత విద్య, ఉచిత వైద్యం, నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం ఇవ్వవలసిందిగా revanth reddy గారికి కోరుతున్నాం. మాకు ఉచిత బస్సు కాదు, ఉచిత స్కూటీ కాదు, ఉచిత బంగారం కాదు, ఉచిత విద్య, ఉచిత వైద్యమి. ఆ స్కూటీ మీ కూతురికి ఇచ్చుకోండి, ఆ బంగారం మీ కూతురికి ఇచ్చుకుంటే బస్సు కూడా మీ ఇంటోళ్ళకి ఇచ్చుకోండి. కానీ మా వాళ్ళందరికీ కూడా నాణ్యమైన మీరేదైతే విద్య మీ పిల్లలు చదువుతున్నారో, మీ మనమళ్ళు మనమరాలు చదువుతున్నారో అట్లాంటి విద్య, మీకు రోగం వస్తే ఎటువంటి వైద్యం తీసుకుంటారో అటువంటి వైద్యం, మీకు ఏదన్నా కష్టం వస్తే ఏ లాయర్ని పెట్టుకుంటారో న్యాయం కోసం అటువంటి లాయర్ని పెట్టండి.
మీకు ఏదైతే సెక్యూరిటీ ఉంటుందో అట్లాంటిది పేదవాళ్ళకు కూడా సెక్యూరిటీ ఉండాలి. ప్రతి అమ్మాయికి తెలంగాణలో మార్షల్ ఆర్ట్స్, కరాటే, బాక్సింగ్ ఉచితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వమే, ఈ revanth reddy గారే ఇనిషియేట్గా తీసుకొని బడ్జెట్ పెట్టి నేర్పించవలసిందిగా కోరుకుంటూ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా మీకు రిక్వెస్ట్ అనుకోండి, డిమాండ్ అనుకోండి, చెయ్యకపోతే మాత్రం మరో పోరాటానికి సిద్ధమని తెలియజేస్తూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై.